Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, మరి తాటి ముంజల సీజన్ కదా. ఈ తాటి ముంజల కోసం అయితే సమ్మర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం కదండి. చిన్నప్పుడైతే ఇంకా ఎంతో ఇష్టంగా పొలాల దగ్గర అయితే కోసుకొని అయితే భలే తినేవాళ్ళమండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా రోడ్ల పైన ఇంటింటికి వచ్చి అయితే ఇంకా అమ్ముతున్నారు. ఇంకా మా పిల్లలకైతే తిననీకి రావట్లేదండి. ఇంకా వాళ్ళైతే స్పూన్తో అయితే తీసుకొని తింటున్నారు. మేమైతే పొలాల దగ్గర చక్కగా చేతితో అలాగే తినేవాళ్ళం. చూస్తున్నారు కదా వాళ్ళు ఎట్లా తింటున్నారు. మీరెవరైనా ఈ సీజన్లో తిన్నారా ఫ్రెండ్స్? ఇంకా మేమైతే ఫస్ట్ డే అండి ఈరోజు తింటున్నాము. మీరెవరైనా తిన్నారనుకుంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. Thank you for watching.